హలో అండి, welcome to S L T Collections. This is Revathi Raj. ఈరోజు అన్ని బ్లాక్ బీడ్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. లాంగ్ బ్లాక్ బీడ్ తీసుకున్న వాళ్ళకి షార్ట్ బ్లాక్ బీడ్ ఫ్రీ అండి, that too wholesale prices. First అయితే మీకు కలెక్షన్ విత్ ప్రైజెస్ చూపిస్తాను, లాస్ట్లో ఫ్రీ గిఫ్ట్ అనేది ఏంటిదో చూపిస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మోడల్ అండి, లక్ష్మీదేవి పెండెంట్ తోటి బ్లాక్ బీడ్. ఇది నియర్లీ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు లెంత్ వస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. అన్ని గోల్డ్ బాల్స్ వచ్చి బ్లాక్ బీడ్స్ వచ్చింది. ఈ బ్లాక్ బీడ్ ప్రైస్ వచ్చి six fifty rupees, free shipping అండి. అలాగే షార్ట్ బ్లాక్ బీడ్ ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. అది కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. దాంట్లో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెడితే మీరు సెలెక్ట్ చేసుకున్న దాంతోపాటు అది పంపిస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దండి. Six fifty rupees, heavy quality, normal quality కాదు, ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మధ్యలో గణపతి వచ్చి చుట్టూ లక్ష్మీదేవి డిజైన్ వచ్చింది. మధ్యలో stones, white stones, red green ruby తోటి హైలైట్ చేశారు. కింద అన్ని బ్లాక్ క్రిస్టల్ హ్యాంగింగ్స్ తోటి హైలైట్ చేశారు. ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి, హెవీ క్వాలిటీ. మీకు బీడ్స్ చిన్న బీడ్స్ ఇచ్చారు త్రీ లైన్స్తో. బ్లాక్ బీడ్స్ సైజ్లోనే గోల్డ్ బీడ్స్ ఉన్నాయి. మీకు ఇంతకుముందు చూపించిన చైన్కేమో బీడ్స్ అనేవి సైజు కొంచెం పెద్దగా వచ్చింది ఆ డిజైన్కి. ఈ డిజైన్కి ఏమో బీడ్స్ కొంచెం చిన్నగా ఉంది. మీకు నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. సేమ్ ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ ఈ అష్టలక్ష్మి పెండెంట్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడే, గోల్డ్ పాలిష్ కాకుండా మనకి లైట్గా మెహందీ పాలిష్ వచ్చింది. అంటే బాగా డార్క్ గోల్డ్ పాలిష్ కాకుండా మెహందీ పాలిష్. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది టోటల్ గోల్డ్ పాలిష్ వచ్చింది.
ఇది గోల్డ్ పాలిషే కానీ లైట్గా మెహందీ గోల్డ్ బాగుంటుంది కలర్. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు ఇందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అష్టలక్ష్మి పెండెంట్ కింద వైట్ పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. త్రీ లైన్స్ బ్లాక్ బీడ్, మధ్యలో గోల్డ్ బాల్స్ తోటి హైలైట్ చేశారు చైన్ అంతా త్రీ లైన్స్. ఇది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ కూడా ఆఫర్లో ఉంది మనకి. Six fifty rupees free shipping with free gift. Six fifty rupees అండి. స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Only six fifty rupees. That మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, అలాగే మీకు ఫ్రీ గిఫ్ట్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు కంటిన్యూషన్ నేను short black bead free gift ఇస్తానన్నాను కదా, ఆ కలెక్షన్ మీకు చూపిస్తాను. మీరు దీంట్లో ఏది ఆర్డర్ పెట్టుకున్నా మీకు ఇది దీంతో పాటు ఆ షార్ట్ బ్లాక్ బీడ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. మొత్తం స్టోన్ లాకెట్, ఇది కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చిందండి. వితౌట్ గాడ్ మోటివ్లో కావాలనుకున్న వాళ్ళు ఈ బ్లాక్ బీడ్ని తీసుకోవచ్చు. ఇక్కడ డిజైన్ మనకి టోటల్ బ్లాక్ బే బ్లాక్ చైన్ రాకుండా ఇట్లా స్ట్రిప్స్ వైజ్ ఇచ్చారు. టూ బిట్స్ వచ్చాయి, పైన నార్మల్ ఇట్లా టూ స్ట్రిప్స్ ఇచ్చి కింద అన్కట్ స్టోన్స్ తోటి లాకెట్ హైలైట్ చేశారు. దీని ప్రైస్ వచ్చి three fifty rupees, free shipping with free gift. ఇవన్నీ ఆఫర్లో సేల్ చేస్తున్నామండి. నార్మల్గా అయితే ఇవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వరకు సేల్ చేసిన పీస్ ఇది. జస్ట్ లాస్ట్ కొన్ని పీసెస్ ఉన్నాయని three fifty rupees free shipping. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ త్రీ ఫిఫ్టీ రూపీస్ వర్త్ దానికి కూడా ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆ షార్ట్ బ్లాక్ బీడ్స్ నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను, ఫ్రీ గిఫ్ట్ అనౌన్స్ చేస్తాను. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇంతకుముందు చూపించిన డిజైన్ టైపే కొంచెం వేరియేషన్ అండి. ఇది లాకెట్ కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మొత్తము లీవ్స్ డిజైన్ లాగా. Same uncut ruby stone and green stone, white stones తోటి హైలైట్ చేశారు. టూ లైన్స్లో వచ్చింది ఈ బ్లాక్ బీడ, కాకపోతే మీద స్ట్రిప్స్ ఇచ్చారు.
టూ బీడ్స్ వచ్చాయి పైన. దీంట్లో కూడా మంచిగా సేమ్ లాకెట్లో అయితే ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ తోటి స్ట్రిప్స్ ఇచ్చారు. Two lines black bead. ఇది కూడా మనకు ఆఫర్లో త్రీ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Three fifty rupees free shipping with free gift. ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క దానికి ఫ్రీ గిఫ్ట్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఉగాది స్పెషల్ ఆఫర్లో పెడుతున్నాం కాబట్టి that too wholesale price, free shipping. చాలా రీజనబుల్గా మీకు ఇవన్నీ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Three fifty rupees free shipping with free gift. Next మరొక కలెక్షన్ చూపిస్తాను. ఇది ఒక బ్లాక్ బీడ్ ఫ్రీ గిఫ్ట్గా. దీని వర్త్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఆర్డర్ పెట్టుకుంటే మీకు two fifty rupees black bead. Short ఉండదు, మరీ షార్ట్ నెక్ ఉండదు, మీడియం లెంత్ వస్తుంది. శారీస్ మీదకి కరెక్ట్గా సెట్ అవుతుంది లెంత్. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇక్కడ బీడ్స్, క్రిస్టల్ బీడ్స్ ఇచ్చారు, వాటర్ బీడ్స్, మధ్యలో వైట్ పర్ల్స్ ఇచ్చారు. టూ లైన్స్ మీకు బ్యాక్ సైడ్ హుక్. మంచి క్వాలిటీ అండి, టూ లైట్ వెయిట్. మీరు దాంట్లో ఏది బుక్ చేసుకున్నా ఇది ఒకటి ఫ్రీగా ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ చాయిస్ ఉంది, red colour, maroon maroon colour with white pearls. ఇది ఆనియన్ పింక్ బీడ్స్, ఇది మెరూన్ కలర్ బీడ్స్. దాంట్లో మీరు ఏది బుక్ చేసుకున్నా ఇవి ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ ఇదొకటి. ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే చాయిస్ అండి, తర్వాత ఏది అవైలబుల్ ఉంటే అది నేను పంపిస్తాను. ఫస్ట్ స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే మీకు ఈ పీ ఫస్ట్ ఇది ఆర్డర్ పెట్టుకున్నారు, ఇది కావాలన్నారంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. తర్వాత అవైలబిలిటీ ఉంటేనే నేను ఇది ఇవ్వగలను, లేకపోతే వేరే డిజైన్ పంపించి అది ఇస్తాను. ఇవి కూడా ఒక సిక్స్ టు సెవెన్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఈ డిజైన్స్లో. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు మంచిగా ఫ్రీ ఫ్రీగా వచ్చేస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ వర్త్. దీంట్లో ఎటువంటి ప్రాఫిట్ లేదు, జస్ట్ ఉగాది ఆఫర్లో పెడుతున్నాము. ఎవరైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియో. మీ ఒపీనియన్ కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Ashtalakshmi pendant అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడే, గోల్డ్ పాలిష్ కాకుండా మనకి లైట్గా మెహందీ పాలిష్ వచ్చింది. అంటే బాగా డార్క్ గోల్డ్ పాలిష్ కాకుండా మెహందీ పాలిష్. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది టోటల్ గోల్డ్ పాలిష్ వచ్చింది. ఇది గోల్డ్ పాలిషే కానీ లైట్గా మెహందీ గోల్డ్ బాగుంటుంది కలర్. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు ఇందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అష్టలక్ష్మి పెండెంట్ కింద వైట్ పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. త్రీ లైన్స్ బ్లాక్ బీడ్, మధ్యలో గోల్డ్ బాల్స్ తోటి హైలైట్ చేశారు చైన్ అంతా త్రీ లైన్స్. ఇది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ కూడా ఆఫర్లో ఉంది మనకి. Six fifty rupees, free shipping with free gift. Six fifty rupees అండి. స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Only six fifty rupees. That మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, అలాగే మీకు ఫ్రీ గిఫ్ట్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు కంటిన్యూషన్ నేను short black bead free gift ఇస్తానన్నాను కదా, ఆ కలెక్షన్ మీకు చూపిస్తాను. మీరు దీంట్లో ఏది ఆర్డర్ పెట్టుకున్నా మీకు దీంతో పాటు ఆ షార్ట్ బ్లాక్ బీడ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది.